జనసేన వారాహి విజయ ప్రచార రథాలు ప్రారంభమయ్యాయి. పవన్ కళ్యాణ్ నాయకత్వం వర్ధిల్లాలంటూ జనసేన పార్టీ నాయకులు నగరంలో విజయ ఢంకా మ్రోగించారు. Tirupati నగరంలో అలిపిరి రోడ్డులో జనసేన వారాహి రథాలను గురువారం ఉదయం జనసేన పార్టీ chittoor జిల్లా అధ్యక్షుడు డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమెరికా వాస్తవ్యులైన కొట్టే ఉదయ భాస్కర్ సౌజన్యంతో రానున్న ఎన్నికలలో జనసేన పార్టీ పోటీ చేసే నియోజకవర్గాలలో తిరగడానికి ముప్పై జనసేన ప్రచార రథాలను శ్రీవారి పాదాల చెంత ప్రారంభించడం శుభ పరిణామమని అన్నారు. పవన్ కళ్యాణ్ ఎన్నికలలో విజయఢంకా మ్రోగించేందుకు ఈ ప్రచార రథాలను కుటుంబ సభ్యులు స్పాన్సర్ చేయడం అభినందనీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కొట్టే వెంకటరమణ, జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
లో కూడా అన్నిట్లో కూడా తిరగడానికి కోసం వాళ్ళు స్పాన్సర్ చేశారు. అంతా కూడా వెంకటరమణ గారు ఇక్కడ ఉండి ఈ యొక్క పర్యవేక్షణ అంతా చూస్తున్నారు. ప్రతి నియోజకవర్గంలో ఎక్కడైతే జనసేన కంటెస్ట్ చేస్తూ ఉందో ఆ నియోజకవర్గంలో వాళ్ళు ఒక్కొక్క వెహికల్ని స్పాన్సర్ చేస్తూ తనదైన శైలిలో, అంటే ఏది ఏది ఆశించకుండా, మామూలుగా రాజకీయాల్లో ఎవరైనా ఏమన్నా చేస్తే ఏదో ఒకటి ఆశిస్తారు, అటువంటివి ఏమీ ఆశించకుండా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, జనసేన పార్టీ విజయడంకా మోగించాలి అని ఈరోజు రాష్ట్రమంతా కూడా ఈ వెహికల్స్ని ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఎక్కడైతే జనసేన కంటెస్ట్ చేస్తూ ఉందో అక్కడ ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక్కొక్క వెహికల్ని ఇచ్చి స్పాన్సర్ చేస్తున్న కొట్టే విజయభాస్కర్ గారికి, అలాగే కొట్టే వెంకటరమణ గారికి, వాళ్ళ టీం మొత్తంకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే కొట్టే సాయి కూడా ఈరోజు పనుండి రాలేకపోయారు. సాయి కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో అన్నింటిలో కూడా అందరూ కూడా పాల్గొంటున్నారు. అలాగే ఈరోజు మన వీర మహిళలు, జనసేన నాయకులు, tirupati లో కొట్టే ఫ్యామిలీ ముఖ్యులు వీళ్ళందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి జెండా ఊపి ఈ యొక్క వాహనాలన్నీ కూడా జనసేన విజయ వాహనాలు ఈరోజు tirupati భగవంతుడి పాదాల చెంత నుంచి బయలుదేరుతున్నాయి.
మరి మాకు స్వాగతించారు, చాలా సంతోషం. మేమైతే ఈ ముష్టి ప్రభుత్వం ఏదవుతుందో చెత్త చెత్త మీద పొన్నేసే చెత్త ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారో వారిని దింపే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా జనసేనకు ప్రచారం చేస్తూ రాబోయే కాలం పరిస్థితి ఎట్లా ఉన్నదని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ మేము ముందుకెళ్తున్నాం. మేమైతే ఒకటి చెప్తున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా మాకు కొట్టే ఫ్యామిలీ లక్ష ఓట్లు ఉన్నాయి. మాకు మేము ఈ పదిహేను రోజులు తిరుగుతున్నాం. మా కొట్టే ఫ్యామిలీస్ ఎక్కడైతే ఉన్నాయో ఆ లక్ష ఓట్లని వన్ సైడ్గా ఉమ్మడి అభ్యర్థులకు కానీ లేదా జనసేన అభ్యర్థులు కానీ వేసే దిశలో చేస్తూ, అట్లాగే లో అక్కడ ఉన్న ఎవరైతే కన్స్టిట్యూన్సీ ఉన్న ఎవరు ఉన్నది ఎమ్మెల్యే లేదు ఎవరైతే పోటీ చేస్తున్నారో వాళ్ళకు కూడా ప్రచారం చేస్తూ ముందుకెళ్తున్నాం. ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఆయన చెప్పినట్టు ఒక వెహికల్ రెండు వెహికల్ అనేది ఒక నియోజకవర్గం కేటాయించి అక్కడ అయ్యే వరకు టోటల్ మెయింటెనెన్స్ ఎవరిని ఏమడకుండా భోజనం సహా మా డబ్బులతోనే మేము చేసుకుని ప్రజా ప్రచారం చేసి ఆ.
ఉదయ్ భాస్కర్ గారి ఆధ్వర్యంలో ఆయన ఎన్ఆర్ఐగా ఉంటూ జనసేన పార్టీకి సహాయ సహకారాలు అందించాలన్న సదుద్దేశంతో ఈరోజు జనసేన పార్టీకి ముప్పై ఇనోవా వెహికల్స్ని కొట్టేవారి సారథ్యంలో జనసేన విజయం సాధించాలని దిశగా అడుగులేస్తూ ముప్పై వాహనాలను అయితే ఇచ్చారు. ఇవి ప్రతి నియోజకవర్గంలో జనసేన పార్టీ బలోపేతం కోసం ప్రచార రథాలుగా తిరుగుతూ ప్రతి ఒక్క ఒక్కరిని కలుపుకుంటూ పార్టీ బలోపేతం కోసం పనిచేస్తున్నాయి. అందులో భాగంగా ఈరోజు tirupati కి రావడం జరిగింది. ఇక్కడ జిల్లా అధ్యక్షుడు హరిప్రసాద్ గారు ఘన స్వాగతం పలికి కొట్టే వెంకటేశ్వర్ గారిని స్వాగతించడం జరిగింది. ప్రతి ఒక్కరం జనసేన పార్టీ టీడీపీ విజయం కోసం కాంక్షించాలని, అలాగే రాబో రోజులు రాక్షస పరిపాలన నుంచి విముక్తి కలిగించి ప్రతి ఒక్కరం ఏకతాటిపైకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో సాయంకాలం మూడు గంటల నుంచి నాలుగు గంటల మధ్యలో వేలాది మందితో chittoor నుంచి బయలుదేరారు. ఆల్రెడీ మంగళగిరి కూడా వెళ్ళడం జరిగింది, కొంతమంది ఇంకొంతమంది కూడా పోతున్నారు. అందులో భాగంగా ఈరోజు మూడు గంటల నుంచి నాలుగు గంటలకు నేను కూడా పార్టీలో చేరి జనసేన సిద్ధాంతాలకు కట్టుబడి జనసేనకు నా వంతు కృషి చేస్తాననేసి ఖచ్చితంగా chittoor జిల్లాలో, రాయలసీమలో, గ్రేటర్ రాయలసీమ ఆరు జిల్లాల్లో కూడా మా వంతు మన జిల్లా అధ్యక్షుడు హరిప్రసాద్ గారు, మేము, కిరణ్ రాయల్ గారు అందరూ కూడా కలిసి మేము ఈ యొక్క కార్యక్రమం సంయుక్తంగా అందరినీ కలుపుకొని జనసేన సేనలో చాలా యుక్త యువకులు ఉన్నారు, ఉడుకు రక్తంతో ఉన్నారు, పరుగులు తీస్తున్నారు, మంచి నాయకత్వం కావాలనేసి కూడా ఎదురు చూస్తున్నారు.